హాయ్ ఫ్రెండ్స్, బతుకమ్మ పండుగ సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. ఫస్ట్ రోజు కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి కంపల్సరీ. మేమైతే కలర్ఫుల్ గా మంచిగా అందరం గల్లీల చీరలు కలర్ కలర్ కట్టుకొని చేసుకుంటున్నాం. చూడండి అందరూ మా అక్క వాళ్ళు అందరు సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకోండి, ఓకేనా? చూడండి మేమైతే ఇక్కడ చిలకనగర్ లో ఇట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? బాయ్. బతుకమ్మ చూపిస్తా ఉంది వీడియో. ఇది మా బతుకమ్మ వస్తుంది.
హాయ్ అందరికి, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి అందరూ. మళ్ళీసారి నేను కూడా చేస్తా బతుకమ్మలని చెప్తున్నా, ఈసారి చేయలేదు, మళ్ళీసారి కంపల్సరీ చేస్తా. నా దగ్గర
మైక్ లేదు, గట్టిగా మాట్లాడాలి.
కంపల్సరీ కామెంట్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. నేను మీ అక్షరాని, నేను మళ్ళీసారి బతుకమ్మని చేస్తాను చెప్తున్నా. కంపల్సరీ చిలకనగర్లో అందరూ బతుకమ్మ ఇలాగనే ఇంకా మంచిగా గ్రాండ్గా చేసుకోవాలి. అందరం బతుకమ్మని అని చెప్తున్నా. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye, tata, see you.